విశాఖ ఉక్కు ప్లాంట్ ప్రైవేటీకరణపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలు పూర్తిగా అసత్యమని తెలుగుదేశం పార్టీ నేత Palla Srinivasa Rao ఘాటుగా స్పందించారు. గత ఐదేళ్ల పాటు ఉక్కు ప్లాంట్ మూతపడుతుందనే భయంతో పనిచేసిన కార్మికులకు ఊపిరి పెట్టినది తాము అని, ఇప్పుడు దుష్ప్రచారానికి పాల్పడే హక్కు వైసీపీకి లేదని పేర్కొన్నారు. వైసీపీకి అనుబంధంగా ఉన్న కొంతమంది ప్రైవేటీకరణ జరగబోతుందని నకిలీ కథనాలు ప్రచారము చేస్తున్నారని ఆరోపించిన పల్లా శ్రీనివాస్ ఇది పూర్తిగా ప్రజలను దారి తప్పించే కుట్రగా అభివర్ణించారు. ఆయన వెల్లడించిన వివరాల ప్రకారం స్టీల్ ప్లాంట్ కు కేంద్ర ప్రభుత్వం నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఆరు వందల కోట్లు కలిసి పద్నాలుగు వేల కోట్లకు పైగా నిధులు సమకూర్చడం ద్వారా కంపెనీకి ఆర్థిక ఊపిరి ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదనని స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో ప్లాంట్ పరిస్థితి మరింత దిగజారిందని, అప్పట్లో జగన్ ప్రభుత్వం పూర్తిగా మౌనంగా వ్యవహరించిందని పల్లా విమర్శించారు. ఐదేళ్లు నువ్వేం చేశావు జగన్? ప్లాంట్ తలుపులు మూతబడుతున్నాయి అన్న దానిపై నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదేంటి అంటూ ఆయన నిలదీశారు. ప్రస్తుతం చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం చొరవ తీసుకొని స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ బారి నుండి రక్షించేందుకు కట్టుబడి పనిచేస్తుందని తెలిపారు. ఇకపై ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు సమాజం మన్నించదని హెచ్చరించారు.